అందరికీ నమస్కారం అండి. ఒక మంచి డూప్లెక్స్ హౌస్ అయితే మీరు చూస్తున్నారు. లొకేషన్ కూడా మొత్తం అన్ని రోడ్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది. డూప్లెక్స్ హౌస్ అయితే బ్యాంక్ ఆప్షన్లో అయితే వచ్చిందండి. మొత్తం వచ్చి 310 గజాల్లో ఈ డూప్లెక్స్ హౌస్ అయితే డిజైన్ చేశారు. G+1 పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చూస్తున్నారు రోడ్డు వచ్చి 30 ఫీట్ రోడ్డు అండి. 30 అడుగుల రోడ్డు ఉంది ఇంటి ముందు. ఈ హౌస్ ఫేసింగ్ అయితే కనుక ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. చాలా తక్కువ కాస్ట్లో సేల్కి ఉందండి. 310 గజాల G+1 పైన పెంట్ హౌస్. కాస్ట్ అయితే కనుక కేవలం 1,07,00,000 అండి. బ్యాంకు ప్రైజ్ అన్నమాట ఇది. బ్యాంక్ ఆప్షన్లో ఉంది. 1,07,00,000 అయితే మనం చెల్లించవలసి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ చుట్టుపక్కల కూడా ఎలా ఉందనేది నేను చూపిస్తున్నాను. లొకేషన్ వచ్చి మనకి కొండపల్లి అండి. కొండపల్లి దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో కొండపల్లి కిల్లాకి వెళ్ళే రోడ్డు ఉంటుందండి. అక్కడ ఈ ప్రాపర్టీ అయితే సేల్కి ఉంది. మొత్తం 310 గజాలు, G+1 pent house, పైన ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది మొత్తం తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి 30 అడుగులు అయితే ఉంది. ఇది కాస్ట్ అయితే 1,07,00,000 అండి. బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. లోపల వీడియో అయితే మనకి ప్రజెంట్ అయితే సాధ్యపడలేదండి. బ్యాంకు వాళ్ళ దగ్గర ఉంటాయి కీస్. మీరు వచ్చే ముందు చెప్పినట్లయితే మీకు చూపిస్తారు. అలాగే బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అయితే ఎక్కువ రోజులు అయితే ఉండవండి. ఆప్షన్ అనేది వస్తుంది. ఆ ఆప్షన్ లోపే మనం కొనుగోలు చేసే విషయం గురించి డిస్కషన్ చేసుకున్నట్లయితే మనం ఆప్షన్లో బిడ్ ద్వారా కొనుక్కోవచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మేము ప్రాసెస్ అంతా చెప్తాము. తక్కువ కాస్ట్లోనే వస్తుంది. కేవలం 1,07,00,000 రూపాయలు మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి కాల్ చేసి చూడండి. అలాగే బ్యాంక్ ఆప్షన్లో మీ ప్రాపర్టీస్ ఏమన్నా మీరు అమ్ముదాం అనుకున్నట్లయితే, బ్యాంకు వాళ్ళు తీసుకునే ముందే మీరు సేల్ చేయాలనుకున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేము కూడా డైరెక్ట్ ఓనర్తోనే రిజిస్ట్రేషన్ చేపించి బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ కూడా సేల్ చేస్తామండి. బ్యాంకు కట్టాల్సిన డబ్బులు కట్టించి మీకు కొంచెం లాభం కలిగే విధంగా చేస్తాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో అందరికీ కూడా ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి సెండ్ చేయండి ఈ వీడియోని. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.